మంత్రివర్గ సమావేశం ముగిసిన తర్వాత మంత్రులు మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఈనాడు కేబినెట్లో వాటన్నిటికీ సంబంధించిన అంశాలని హైడ్రాని ఇన్కార్పొరేట్ చేయటం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ కోర్ అర్బన్ రీజన్ ఏదైతే ఉందో ఓఆర్ఆర్ కి ఇన్నర్ సైడ్ ఉన్న దాంట్లో ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయి. అదే రకంగా రీసెంట్ గా యాభై ఒక్క గ్రామ పంచాయతీలను కూడా ఈ ఓఆర్ఆర్ కి ఇన్నర్ సైడ్ ఉన్న వాటిలలో యాభై ఒక్క గ్రామ పంచాయతీలను కూడా ఈ కోర్ అర్బన్ దాంట్లో ఇన్కార్పొరేట్ చేశాం. వీటన్నిటికీ ఈ హైడ్రా అన్ని శాఖల్లో ఏ శాఖలకి ఎన్ని పూర్తి స్వేచ్ఛలు ఉన్నాయో ఈ హైడ్రా కూడా అదే రకమైన స్వేచ్ఛ ఉండే విధంగా నియమ నిబంధనల్ని సడలించడం జరిగింది. అదే రకంగా హైడ్రాకి అవసరమైన దాదాపు నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల నలభై ఆరు మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వివిధ విభాగాల నుంచి డిప్యుటేషన్ మీద హైడ్రాకి వర్క్ హైడ్రాలో వర్క్ చేసే విధంగా ఆదేశాలు కూడా ఇచ్చే నిర్ణయాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగిన కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటితో పాటు ఏదైతే త్రిబుల్ ఆర్ ఉందో ఈ triple R regional ring road దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారు చేసేందుకు R and B special chief secretary ఆధ్వర్యంలో పన్నెండు మందితో కమిటీని, అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా కన్వీనర్గా are and B principal secretary గారు ఉంటారు, ఎంఐయుడి సెక్రటరీ గారు, రెవెన్యూ సెక్రటరీ గారితో పాటు అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు, ఏదైతే ఈ ఐదారు జిల్లాలు వస్తున్నాయో ఈ ఐదారు జిల్లాల కలెక్టర్లతో పాటు are and బికి సంబంధించిన వాళ్ళు, నేషనల్ హైవేకి సంబంధించిన వాళ్ళు, జియాలజికల్కి సంబంధించిన వాళ్ళు కూడా అందరితో సుమారు పన్నెండు మందితో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసేదాన్ని ఈరోజు కేబినెట్ లో డిసైడ్ చేయడం జరిగింది. అదే రకంగా ప్రస్తుతం అమల్లో ఉన్న పోలీస్ ఆరోగ్య భద్రత స్కీమ్ని ఎస్పీఎల్ కింద కూడా వర్తింపజేయాలని నిర్ణయించడం జరిగింది.
Telangana trade promotion corporation ఆధ్వర్యంలోని మనోహరాబాద్ మండలంలో మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కుకి సుమారు డెబ్బై రెండు ఎకరాల భూమిని కూడా రెవెన్యూ శాఖ నుండి ఆ డిపార్ట్మెంట్కి బదిలీ చేసే అంశాన్ని కూడా కేబినెట్ ఆమోదించడం జరిగింది. దీంతో పాటు ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకి ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది ఎకరాల భూమిని రెవెన్యూ శాఖ నుంచి ఇండస్ట్రియల్ శాఖకు కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ములుగు జిల్లాలోని ఏటూరు నాగారంలో ఫైర్ స్టేషన్ కి సంబంధించిన ముప్పై నాలుగు మంది సిబ్బందిని శాంక్షన్ చేయడం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా అనుమతి పొందిన ఎనిమిది మెడికల్ కాలేజీలకు సంబంధించిన టీచింగ్, నాన్ టీచింగ్ కు సంబంధించిన స్టాఫ్ సుమారు మూడు వేల పైచిలుకు పోస్టులకి శాంక్షన్ ఇస్తూ అతి కొద్ది రోజుల్లో నోటిఫికేషన్ కూడా పిలవాలని కేబినెట్ ఈ రోజు తీర్మానం చేయడం జరిగింది. వీటితో పాటు కోస్లీ కోస్లీ ఇంజనీరింగ్ కాలేజీని, హకీంపేటలో ఒక జూనియర్ కాలేజీని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి శాఖకు సంబంధించిన ఎస్ఎల్బిసికి సంబంధించిన అంశం, అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏదైతే ఐదు వందల రూపాయలు సన్న సన్న రైస్ మీద క్వింటాలకి సబ్సిడీ ఇస్తాము అని చెప్పిందో, ఈ రెండు సంబంధించిన అంశాలు కూడా నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించింది గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడతారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో సుదీర్ఘ కాలం నుంచి, అంటే రెండు వేల ఐదు నుంచి ఇప్పుడు ఇలా రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఏండ్ల పాటు, రెండు దశాబ్దాల పాటు ఆ జిల్లా ప్రజలు, రైతులు, ఆ ప్రాంతంలో నివసిస్తున్న ఎక్కువ పర్సంటేజ్లో ట్రైబల్స్ మరి ఎస్ఎల్బిసి టనల్ వర్క్ పూర్తి చేయడానికి ఎంతో ఎదురు చూస్తున్నారు. దీనికోసం ప్రియ మిత్రుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అసలు వాళ్ళు మొదటి నుంచి పోరాటం చేసి ఈ ప్రాజెక్టు మంజూరు చేయించడంలో, ఈ ప్రాజెక్టు ఎక్స్టెన్షన్ ఇప్పించడంలో, ఈ శాంక్షన్ ఈ ప్రాజెక్టులో అన్ని విధాలుగా వారు కష్టపడ్డారు. మరి ఈరోజు నేను ఒక శుభవార్త మీ ముందు ఉంచుతున్నాను. ఎస్ఎల్బిసి టనల్ వర్క్స్ కి రివైజ్ ఎస్టిమేట్స్ గా నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం మంజూరు చేస్తూ, మరి ఆ ఏజెన్సీ ఎవరైతే ఆ పని చేస్తున్నారో మరి వాళ్ళకి మేము రెండేళ్లలో పని పూర్తి చేయాలని చెప్పి వారికి డిమాండ్ చేయడం జరుగుతుంది, ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈరోజు ఉదయం భట్టి విక్రమార్క గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, నేను ఆ టనల్ దగ్గర పోయి ఆ టనల్ వర్క్స్ పరిశీలించి ఆ వాళ్ళ ఇంజనీర్లందరితోని అదేవిధంగా ఆ ఏజెన్సీతో కూడా సుదీర్ఘ చర్చలు జరిపి క్యాబినెట్లో రివైజ్ ఎస్టిమేట్స్ మంజూరు చేయించాం. నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. అయితే ఔటర్ లిమిట్ ఔటర్ లిమిట్గా సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఏడు ఈ యొక్క ఎస్ఎల్బిసి టన్నులు టనలు ఆ డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఇవన్నీ పనులు పూర్తి చేసి ప్రారంభం చేస్తామని చెప్పి కూడా మరి ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నాను. ఎస్ఎల్బిసి టనళ్లు ఒక చారిత్రాత్మక అభివృద్ధి కార్యక్రమం ఎందుకు కాబోతుందంటే శ్రీశైలం డెడ్ స్టోరేజ్ నుంచి, శ్రీశైలం కంప్లీట్లీ డెడ్ స్టోరేజ్ నుంచి ప్రతిరోజు నాలుగు వేల క్యూసెక్ల నీళ్లు వస్తాయి. సంవత్సరానికి ముప్పై టీఎంసీల నీళ్లు వస్తాయి. మరి మూడు నుంచి నాలుగు లక్షల ఎకరాలు మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నల్గొండ కాన్స్టిట్యున్సీ, మునుగోడు, దేవరకొండ, మరి ఈ కాన్స్టిట్యున్సీలకి ఆ నీళ్లు పారుతాయి. అవంతా ఫ్లోరైడ్ ఏరియా, ట్రైబల్ ఏరియా. ఇది ఒక గొప్ప గొప్ప డెవలప్మెంట్గా నేను భావిస్తున్నాను. ఇరిగేషన్ మంత్రిగా ఇది నాకు చాలా సంతృప్తి, సంతోషం. ఎందుకంటే ఎస్ఎల్బిసి టనలు గురించి ఇది పూర్తి చేయించాలి, ఇది చాలా చాలా ఒక సూటబుల్లీ డిజైన్ ప్రాజెక్ట్ అని మేము ఎప్పటి నుంచో కళ్ళు అంటూ ఉన్నాం. అది నా హయాంలో నేను ఇరిగేషన్ మంత్రి ఉండగా అది పూర్తయ్యే దిశకు వచ్చి నీళ్ళు వచ్చే దశకు రావడం కూడా అది నాకు ఎంతో మరి ఆత్మ సంతృప్తి, సంతోషం ఇస్తుందని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా ఆ పనుల విషయంలో కూడా అక్కడ పక్కన ఉన్న డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ విషయంలో కూడా మరి ఈరోజు క్యాబినెట్లో నిర్ణయం చేయడం జరిగింది. పర్యావరణ అనుమతులు కానీ, మిగిలిపోయిన ఫైవ్ పర్సెంట్ పనులు కానీ, ఫారెస్ట్ క్లియరెన్సెస్ కానీ అవి కూడా వేగవంతంగా చేయాలి. అవసరం ఉంటే ఈ ప్రాజెక్ట్ కలిపి ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు సూచించారు. ఎస్ఎల్బిసి ప్రాజెక్టు అంటే మీరు ఒకటి జస్ట్ రిమెంబర్ వన్ థింగ్, అంటే మీరు అందరికీ లెక్కలు ఒక ఐడియా రావడానికి, కాళేశ్వరం మీద లక్ష కోట్లు ఖర్చు పెడితే లక్ష ఎకరాలు కూడా ఆయకట్టు రాలే. దీంట్లో రివైజ్ ఎస్టిమేట్స్ రివైజ్ ఎస్టిమేట్స్ అంటే పెంచిన ధర కూడా ఖర్చు పెట్టినా నాలుగు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెడితే నాలుగు లక్షల ఎకరాలు ఆ, నీళ్లు వారుతున్నాయి. అంటే ఎంత తేడా ఉందో అన్నట్టు. దీనికి ఏమి రికరింగ్ కాస్ట్ లేదు, ఇది పూర్తిగా గ్రావిటీ ఫ్లో. ఏ ఎంత తేడా ఉందో మరి గత గత ప్రభుత్వం వాళ్ళు చేసిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కి మేము ఇది పూర్తి ఆ ఫోకస్ తో చేయబోతున్నాం. ఈ మధ్యనే వెంకటరెడ్డి గారు అమెరికా పోయి ఆ బేరింగ్ కొనుగోలు విషయంలో కూడా మరి కీలక పాత్ర పోషించారు. వాళ్ళకి పేమెంట్ ఇచ్చాం, అది కూడా షిప్పింగ్ చేస్తున్నారు. ఇప్పుడు రెండు దిక్కుల నుంచి ఆ పని మొదలైనప్పుడు ఇంకో రెండు నెలల్లో మొదలవుతుంది, రెండు మూడు నెలల్లో మొదలవుతుంది. ప్రతి నెల నాలుగు వందల మీటర్లు ఆ టన్నలు ప్రోగ్రెస్ లో ఉంటుంది. ఇప్పుడు మొత్తం నలభై కిలోమీటర్లు మిగిలింది తొమ్మిది వందల కిలోమీటర్లు. సో ఫుల్ స్పీడ్ లో చేస్తే ట్వంటీ మంత్స్ లో చేయాలి, కానీ టెన్ మంత్స్ మేము కాదు, ఎందుకంటే అక్కడ because పైన ఫారెస్ట్ ఉంది, అంతుంది హెవీ వాటరింగ్ జరుగుతుంది, ఆ ఇతర ఆటంకాలు ఉన్నాయి కాబట్టి ట్వంటీ మంత్స్ లో కావాల్సిన thirty months maximum three years లో ఇది పూర్తి కావాలని ఇరిగేషన్ శాఖకి ఆ జేపీ అసోసియేట్స్ ఏజెన్సీకి మేము ఈరోజు డెడ్ లైన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా నాకు సంబంధించిన ఆ సివిల్ సప్లై శాఖ విషయంలో కూడా నేను చాలా సంతోషిస్తూ సంతృప్తితో ప్రకటిస్తున్నాం. ఈ ఖరీఫ్ పంట నుంచే ఈ ఖరీఫ్ పంట నుంచే సన్నాలకి ఆ ప్రభుత్వం ఐదు వందల రూపాయలు అదనపు ఎంఎస్పిపై ఐదు వందల రూపాయలు క్వింటాల్కి అదనపు ధరకి కొనబోతున్నాం. మేము ఈసారి ఖరీఫ్లో తెలంగాణలో రికార్డు స్థాయి పంట వస్తుందని మా అంచనా. One point four three lakh metric tons పంట వస్తున్న అంచనా. దానికి ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు సన్నాలు, యాభై లక్షల మెట్రిక్ టన్నులు మరి దొడ్డు వడ్లు వస్తాయని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సన్నాలకి ఈ ఖరీఫ్ పంట నుంచే ఈ ఖరీఫ్ పంటకే ప్రొక్యూర్మెంట్ కి అదనపు బడ్జెట్, నార్మల్ ప్రొక్యూర్మెంట్ కి ఎంతైతే ఖర్చు పెడుతున్నామో దానికి అదనంగా ఈ ఫైన్ వెరైటీ ప్రొక్యూర్మెంట్ కి two thousand five hundred crore budget ఈ ఈరోజు క్యాబినెట్ లో ఆమోదిస్తూ మరి ఈ ఖరీఫ్ సీజన్ లో కూడా మేము ఈ సన్నాలకి అదనంగా క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నాం. వచ్చే నెల కొత్త తెల్ల రేషన్ కార్డ్స్ ఇష్యూ చేసి జనవరి నుంచి రేషన్ రేషన్ కార్డులు అన్ని రేషన్ కార్డులకి ఇప్పుడేమో కోర్స్ గ్రెయిన్ ఇస్తున్నాం, దొడ్డు బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు అందరికీ నూటికి నూరు శాతం సన్న బియ్యం ఇవ్వబోతున్నాం అని చెప్పి కూడా నేను మనవి చేస్తూ మరి మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you.
రావాలని చెప్పి కూడా మా ఇరిగేషన్ మినిస్టర్ గారు గవ సీఎం గారితో మాట్లాడి అసలు ప్లాన్ పోయేది లేకుండే, నువ్వు అక్కడ పోయి వాళ్ళతో ఖచ్చితంగా పోయిరా, మనం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేద్దాం ఆ ప్రాజెక్ట్ అని అక్కడ వారితో ఒక రోజు మొత్తం మీటింగ్స్ పెట్టుకున్నాం. అందుకనే ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, ఇరిగేషన్ మంత్రికి, ఫైనాన్స్ మినిస్టర్, మిగతా నా కొలీగ్ మినిస్టర్లకు ఈరోజు నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ జిల్లా, ఫ్లోరైడ్ మిషన్ భగీరథ ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే అందులో నాలుగు వేల కోట్లు స్కామ్ జరిగింది మా నల్గొండ జిల్లా. లాస్ట్ మంత్ మార్చిలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మళ్ళీ పోయిన నెలలో ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పటికీ ఫ్లోరైడ్ శాతం టెన్ పీపీఎం ఉన్నది, parts per million ten P P M అంటే ఆయన ఫ్లోరైడ్ మాయం చేసిన అని చెప్పుకున్నాడు, మాయం కాదు ఇంకా పెరిగింది. ఇప్పుడు రెండు సంవత్సరాల్లో రేపు ఈ ఫ్లోరైడ్ ఈ గ్రావిటీ ద్వారా వచ్చే టనల్ పూర్తయితే గ్రౌండ్ వాటర్ పెరిగి అప్పుడు ఫ్లోరైడ్ తో పాటు నాలుగు లక్షల ఎకరాల నీళ్ళు వస్తుంది. నిజంగా నా కోరిక కూడా నెరవేరుతుందని చెప్పి నాకు కూడా ఈరోజు చాలా సంతోషంగా, ముఖ్యంగా ఎందుకంటే ఇది అవుతుందా కాదా అవుతుందా కాదని చెప్పి మా జిల్లా ప్రజలు ఉండే పొద్దున రివ్యూ చేసినప్పుడు వేలాది మందిగా వచ్చిండ్రు, చాలా సంతోషం వ్యక్తం చేస్తుండ్రు. ప్రజా పని చేసే ప్రభుత్వానికి మాటలు చేసే ప్రభుత్వ చేసేదానికి తేడా అంటే ఇదే. లక్ష కోట్లు లిఫ్ట్ పెట్టి కమిషన్ల కోసం ఆయన కొట్లాడితే ఇవాళ ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు అదనంగా పెట్టి నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ గారి నాయకత్వంలో పాత ప్రాజెక్టులు వాళ్ళు వదిలిపెట్టి ఎక్కడ పూర్తి చేస్తే కాంగ్రెస్ పేరు వస్తాయని చెప్పి లిఫ్ట్లు పెట్టి కమిషన్ తిన్నారు. మేమేమో నిజాయితీతో పనిచేస్తూ పూర్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
అదే ఇందాక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు కదా, mostly first week next month first week నాడు దాన్ని సిస్టమ్ ఏంటో అనౌన్స్ చేసి విత్ ఇన్ షార్ట్ టైంలో దాన్ని కంప్లీట్ చేయాలనేది కూడా డిస్కషన్ వచ్చింది. దాన్ని కూడా ఒక షేపుకి పట్టుకొచ్చాం. డెఫినెట్గా అది కూడా నేను నెక్స్ట్ క్యాబినెట్లోకి వస్తుంది.